సిబ్బంది అవినీతి అక్రమాలకి పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సింగరేణి సీఎండీ బలరాం హెచ్చరించారు. సంస్థ పారదర్శకంగా అవినీతి రహితంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నా కొందరు అమాయకులైన కార్మికుల్ని మోసం చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అలాంటి వారిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. మెడికల్ బోర్డు ప్రక్రియలో దళారులపై సీఐడీ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోనున్నట్లు చెప్పారు. మెడికల్ బోర్డు సహా కంపెనీకి నష్టం కలిగించే పనులు చేస్తున్న ఉద్యోగులు ఇతరుల సమాచారాన్ని కంపెనీ విజిలెన్స్ విభాగానికి ఆధారాలతో పంపాలని సీఎండీ బలరాం సూచించారు. అక్రమార్కులపై ఖచ్చితమైన సమాచారం ఇచ్చే వారి వివరాలు గోప్యంగా ఉంచడంతో పాటు 10,000 ప్రోత్సాహక బహుమతి ఇవ్వాలని నిర్ణయించినట్లు హైదరాబాద్ సింగరేణి భవన్ విజిలెన్స్ శాఖపై నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో సీఎండీ బలరాం చెప్పారు. కారుణ్య ఉద్యోగ నియామక ప్రక్రియలో ఉద్యోగులు అవినీతికి పాల్పడినట్లు తేలితే ఉద్యోగాల నుంచి తొలగిస్తామని స్పష్టం చేశారు. తప్పుడు ధృవీకరణ పత్రాలు అందిస్తున్న వారికి కంపెనీ ద్వారా లభించే ప్రోత్సాహకాలు నిలిపివేస్తామని సీఎండీ హెచ్చరించారు. సింగరేణిలో ఏటా కోట్ల విలువైన కాంట్రాక్టు పనులు జరుగుతున్నాయన్న వాటి నాణ్యతపై నిఘా పెట్టాలని విజిలెన్స్ శాఖను సీఎండీ బలరాం ఆదేశించారు.